Telugu చలనచిత్ర పరిశ్రమలో గ్లోబల్ స్టార్గా ఎదిగిన యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అసలైన సెన్సేషన్కు తెరలేపబోతున్నారు. దశాబ్ద కాలంగా వస్తున్న ఊహాగానాలకు తెరదించుతూ ఎన్టీఆర్ తన రాజకీయ అరంగేట్రంపై ఒక సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఒక వార్త ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో, ముఖ్యంగా ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కోటలో ప్రకంపనలు సృష్టిస్తుంది. తాత పెట్టిన పార్టీకి తానే అసలైన వారసుడని నిరూపించుకోవడానికి తారక్ సిద్ధమయ్యారని సంకేతాలు వెలువడుతున్నాయి. గత కొన్నాళ్లుగా పార్టీ కార్యక్రమాలకు మరియు చంద్రబాబు కుటుంబానికి దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ ఇప్పుడు తనకంటూ ఒక ప్రత్యేక రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాలని నిశ్చయించుకున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు భవిష్యత్ ప్రణాళికను చిన్నాభిన్నం చేసేలా ఉంది. లోకేష్ను పార్టీ వారసుడిగా నిలబెట్టాలని చంద్రబాబు పడుతున్న తాపత్రయానికి ఎన్టీఆర్ ఎంట్రీ ఒక పెద్ద అడ్డంకిగా మారనుంది. క్షేత్రస్థాయిలో ఉన్న లక్షలాది మంది టీడీపీ కార్యకర్తలు నేటికీ జూనియర్ ఎన్టీఆర్ నాయకత్వాన్ని బలంగా కోరుకుంటున్నారు. ఆయన మాటలతో తాత ఎన్టీఆర్ గంభీర ఉండడంతో సామాన్య ప్రజలు సైతం ఆయన వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఎన్టీఆర్ ఒక సరికొత్త పొలిటికల్ రోడ్ మ్యాప్ను సిద్ధం చేస్తున్నారు. అనగానే నేరుగా టీడీపీ పగ్గాలు చేపట్టడమా లేదా సొంతగా అడుగులు వేయడమా అనే విషయంలో స్పష్టత ఇవ్వనప్పటికీ ఆయన రాక మాత్రం ఖాయమని తెలుస్తుంది. ఈ పరిణామం చంద్రబాబు కాళ్ల కింద భూమి కంపించేలా చేస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ రాకతో టీడీపీలోని అసమ్మతి నేతలు మరియు నందమూరి అభిమానులు ఒక్క తాటిపైకి వచ్చే ప్రమాదం ఉంది. ఇప్పటికే పలువురు కీలక నేతలు లోపాయికారిగా తారక్తో టచ్లోకి వెళ్ళినట్లు ప్రచారం జరుగుతుంది. సినిమాల్లో ఆర్ఆర్ఆర్ వంటి చిత్రాలతో అంతర్జాతీయ గుర్తింపు తెచ్చుకున్న ఎన్టీఆర్ ఇదే క్రేజ్ను రాజకీయాల్లోకి మళ్లించాలని చూస్తున్నారు. గతంలో 2009 ఎన్నికల్లో పార్టీ కోసం ప్రాణాలకు తెగించి ప్రచారం చేసిన ఎన్టీఆర్ను ఆ తర్వాత కాలంలో పార్టీ పక్కన పెట్టిందని ఆయన అభిమానులు ఇప్పటికీ ఆగ్రహంతో ఉన్నారు. ఇప్పుడు ఆ ఆగ్రహమే ఒక రాజకీయ తుఫానులా మారి చంద్రబాబు సామ్రాజ్యాన్ని తాకేలా కనిపిస్తుంది. ఒకవేళ ఎన్టీఆర్ స్వయంగా రంగంలోకి దిగితే రాయలసీమ నుండి కోస్తా వరకు పసుపు కేడర్ మొత్తం రెండుగా చీలిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా యువతలో ఉన్న ఫాలోయింగ్ మరియు ఎన్టీఆర్ వాక్చాతుర్యం చంద్రబాబు నాయుడు అపార చాణక్యానికి సవాలుగా మారుతున్నాయి. లోకేష్ పాదయాత్రలు చేసినప్పటికీ ఎన్టీఆర్ కేవలం ఒక చిన్న ప్రకటన చేస్తే వచ్చే ఇంపాక్ట్ వేరుగా ఉంటుందని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ ఎంట్రీ అంటే బ్రేకింగ్ న్యూస్ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రపటాన్ని పూర్తిగా మార్చేయబోతుంది. చంద్రబాబుకు ఇన్నాళ్లు ఉన్న ఎదురులేని ఆధిపత్యానికి ఇది చెక్ పెట్టే సమయం ఆసన్నమైందనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. తారక్ రాబోయే ఈ ఒకే ఒక్క అడుగు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులకు నాంది కానుంది.